Good morning Hyderabad riders. చూడండి టైం వచ్చి నాలుగున్నర, నాలుగు ముప్పై మూడు, ఫిబ్రవరి ఏడు. చూద్దాం ఈరోజు. చూడండి ఓలా ఓలాలో జీరో, ర్యాపిడోలో కూడా జీరో, ఊబర్లో ఇది నాలుగు వందల రూపాయలు చూపిస్తుంది. అచ్చా అప్డేట్ కాలేదా నిన్నటిది. ఊబర్లో సెవెన్ పర్సెంట్ ఉంది, ఇది పెరగాలంట, జీరో. ఓకే చూడండి మనం ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది నాలుగున్నరకి పదకొండు గంటల వరకు చేస్తాం.
హాయ్ హలో, చూడండి టైం రెండు నలభై ఎనిమిది అవుతుంది మధ్యాహ్నం. చూ చెప్పాను కదా మనం పొద్దున పొద్దున్న స్టార్ట్ అయిన నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మన ఎర్నింగ్ ఎంత అయిందో మూడిట్లో. ఇగో ర్యాపిడో, ఊబర్, ఓలా. ఓకేనా? యాక్చువల్లీ మూడిట్లో మనకి ఈ టైం వరకు అయితే ఎంత అయిందో చూద్దాం ఫస్ట్. ఈ టైం వరకు ఇది డెబ్బై ఆరు రూపాయలు. యాక్చువల్లీ ఇది ఫీజు పోయింది ఇందులో. మీకు చూపిస్తే ఎక్కడ వస్తుంది ఇదంటే ఇగో డెబ్బై రూపాయలు ఇది ఓలాలో డెబ్బై రూపాయలు మనకి. ఇది ఊబర్లో ఐదు వందల పన్నెండు, ఐదు వందల ఎనభై రూపాయలు. ర్యాపిడోలో మూడు వందల అరవై ఒకటి, ఐదు వందల ఎనభై కదా, ఐదు వందల ఎనభై, ఎనిమిది వందల ఎనభై, తొమ్మిది వందల నలభై రూపాయలు.
గుడ్ ఈవినింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి టైం ఫైవ్ ఫార్టీ ఎయిట్ అవుతుంది ఈవినింగ్. ఇది లేట్ అయిపోయింది ఈరోజు. మధ్యాహ్నం వచ్చి వండుకున్న దులు తిరిపోయింది. ఇగో మూడు వందల అరవై ఒకటి అయితే ఇది ర్యాపిడోలా, ఓలాలా ముప్పై ఆరు రూపాయలు, ఊబర్లో నాలుగు వందల ఎనభై రెండు. నైన్ ఫార్టీ అండి, నైన్ ఫార్టీలో ముప్పై రూపాయలు మన ఊబర్ కాక అరం పెట్టుకున్నాడు, అంటే నైన్ టెన్, తొమ్మిది వందల పది రూపాయలు అయింది మొత్తము. ఈ పని చూద్దాం మరి నైట్ సేమ్ నిన్నట్లా తొమ్మిదిన్నర పది గంటలకల్లా, తొమ్మిదిన్నరకు అనుకుందాం, తొమ్మిదిన్నర కల్లా ఎంత అవుతుందో.
గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్ చెప్పాలనుకోండి అందరికీ, అయినా గుడ్ ఈవినింగ్ చెప్తాను. టెన్ ఫార్టీ టూ అవుతుంది టైము, ఫిబ్రవరి సెవెన్. చూద్దాం మరి ఎంత అయిందో. ర్యాపిడో ర్యాపిడోలో త్రీ సిక్స్టీ వన్, ర్యాపిడోలో త్రీ సిక్స్టీ వన్, ఓలాలో త్రీ థర్టీ ఎయిట్, అంటే త్రీ ఫార్టీ అనుకుందాం. త్రీ ఫార్టీ త్రీ సిక్స్టీ ఎంత, సిక్స్ సెవెన్ హండ్రెడా, సెవెన్ హండ్రెడ్. ఊబర్లో ఎయిట్ ఫిఫ్టీ, పదిహేను వందల యాభై. టోటల్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అయింది. ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ చూపిస్తాం మళ్ళా. ఇంకో three sixty one, eight fifty eight, ఎంత కనబడతలేదు, త్రీ థర్టీ త్రీ ఫార్టీ అనుకోండి. టోటల్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అయింది.